అందరికీ నమస్కారం అండి, జై శ్రీరామ్. అందరికీ ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. రంపచోడవరం టౌన్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ఇప్పుడే తొలి ఏకాదశి రోజున మన DaanaDharma టీంతో దర్శనం చేసుకోవడం జరిగింది. సో ఇదండి, చాలా అద్భుతమైన చుట్టుపక్కల కొండలు. ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో టీటీడీ వాళ్ళ సహాయ సహకారాలతో నిర్మించినటువంటి ఈ దేవస్థానం. సో ఈ దగ్గరలో ఉంటే కనుక డెఫినెట్గా చూడండి. దాదాపు తొమ్మిది అడుగుల స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు, పద్మావతి అలాగే ఆండాళ్ అమ్మవారి సమేతంగా. సో చాలా అత్యద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. సో ఈ దేవాలయం ఇది. సో లోపల వీడియో చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు, ఇంతవరకు చూపిస్తున్నాను. సో ఇదండి ఇట్లా దర్శనం చేసుకునే ప్రాంగణం, ఈ దేవాలయం. అత్యద్భుతమైనటువంటి శిలా నైపుణ్యంతో ఈ దేవాలయం చక్కగా అలరారుతుంది. పద్మావతి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, అలాగే ఆండాళ అమ్మవారి దేవాలయం. చాలా సింపుల్ దేవాలయం, చాలా బాగా కట్టారు ఈ దేవాలయాన్ని. అంతా రాతితో నిర్మాణం చేసినటువంటి దేవాలయం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చుట్టుపక్కల సీనరీ కూడా అద్భుతంగా ఉంది. ఇదిగో మన సూర్య వాళ్ళందరి టీంతో పాటు మనందరం వచ్చాము. ఇదండి, ఇక్కడ కోతుల బెడత కూడా ఎక్కువగానే ఉన్నట్టుంది.